మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే మీ ఇంటికి బాగా నరదిష్టి ఉందని అర్థం. మీ ఇంటి చుట్టుపక్కల కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై నరదిష్టి ఉందని అర్థం. అలాంటప్పుడు ఓం నమః శివాయ్ అనే మంత్రాన్ని జపిస్తే నష్టం జరగకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కడైనా బూజు పడుతుంటే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం. అలాంటి సమయంలో వెంటనే బూజుని తొలగించాలి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోయినా ఉన్నట్టుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా వాంతికి వచ్చినట్లుగా అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఉప్పు లేదా నిమ్మకాయ, వెంట్రుకలు వంటి వాటితో దిష్టి తీయించుకోవాలి. మీకు అర్ధరాత్రి 3 గంటల లోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీపై దుష్టశక్తులు ప్రభావం ఉన్నట్లే. అలాంటప్పుడు మీరు హనుమాన్ పూజ చేస్తుండాలి. మీ ఇంట్లో ఉన్నట్టుండి కలహాలు, గొడవలు ప్రారంభమైన, తులసి మొక్క ఎండిపోయినా మీపై నరదిష్టి ఉన్నట్లే. ఇప్పుడు నరదిష్టి ఎలా తొలగించుకోవాలో చెప్తాను. నరదిష్టి తొలగిపోవాలంటే వారానికి ఒక్కసారైనా రాళ్ళుప్పును స్నానం చేసే నీళ్ళల్లో కలిపి స్నానం చేస్తే నరదిష్టి అంటే కంటి దిష్టి దూరమవుతుంది. శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది. ముఖ్యంగా పుట్టినరోజుల్లో లేకుంటే మంగళవారం చేస్తే కంటి దృష్టి తొలగిపోతుంది. అనారోగ్య సమస్యలు తలెత్తితే, అలాగే వ్యాపారాలు చేసే చోట కంటి దిష్టి తొలగిపోవాలంటే నిమ్మ పండును సగానికి కోసి మధ్యలో కుంకుమను అద్ది వాటికి ఇరువైపులా ఉంచితే అది మంగళవారం పూట ఇలా చేస్తే కంటి దిష్టి లోపాలుండవు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథులలో ఉదయం సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం మంచిది. పచ్చకర్పూరం, కస్తూరి, పసుపు, అత్తరును గోమూత్రంలో కలిపి ఇంట వ్యాపారం చేసే చోట చల్లితే కంటి దిష్టి తొలగిపోతుంది, ఆదాయం లభిస్తుంది, రుణాభివృద్ధి చెందుతుంది.
వినాయక స్వామి ఆలయంలో అర్చన చెయ్యడం మంచిది. కులదైవ పూజ చెయ్యాలి. వినాయకుడికి అర్చన చేసిన కొబ్బరికాయలోని నీటిని తొలగించి అందులో నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపం వెలిగిస్తే మంచి ఫలితాలుంటాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తరిమివేయాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ నెలలో ఒక్కసారైనా ఈ విధంగా చెయ్యండి. గుగ్గిలం, ఆవు నెయ్యి, పంచదార, ఎండు కొబ్బరి పొడి, సాంబ్రాణి ఈ 5 మండించి ధూపంలాగా వేసి ఇంటి మొత్తం ధూపం వేశారంటే ఇంట్లో నివసిస్తున్న దరిద్ర దేవత మరియు నెగిటివ్ ఎనర్జీ తరిమివేయవచ్చు. నెలకి ఒక్కసారి అయినా ఈ విధంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ చెయ్యండి. మీరు ఇలా పైన చెప్పిన విధంగా నరదిష్టిని తొలగించుకునే ప్రయత్నం చెయ్యండి.